Good morning Hyderabad riders. చూడండి టైం చూడండి, ఆరు అవుతుంది, ఏప్రిల్ పదిహేను. నిన్న ఏప్రిల్ పద్నాలుగు నిన్న మనం రాలేదు. చూడండి జీరో జీరో ఉంది, నూట ఎనభై ఆర్డర్లకి అట్లనే జీరో ఏం కాలేదు. చూపిస్తుంది చూడండి. ఇగో ఇగో సారీ ఇన్సెంట్ ఇన్సెంట్ సేమ్ మళ్ళీ అదే మూడు వేల ఒక వంద ఇచ్చిండు. నూట ఎనభై ఆర్డర్లు ఇరవై ఇరవై అరవై మొత్తం రెండు వందల అరవై అరవై ఆర్డర్లకి రెండు మూడు వేల ఒక వంద ఇచ్చిండు. కానీ నిన్న మనకి బిస్కెట్ అయింది కాబట్టి మరి ఈ వారం అవుతుందో లేదో చూద్దాం. ఇంకా ఇదబ్బా ఇది ఇది కొడితే వస్తుంది, ఇది వీక్లీ ఇది. ఇక చూడండి పద్నాలుగో తారీఖు జీరో, ఏం లేదు, zero trips zero seconds. Base మళ్ళీ మీదికి మైనస్ ముప్పై ఉంది. ఇంకేం చూపించాలి మీకు? మన ఎర్నింగ్స్ ఎర్నింగ్స్ చూడండి ఈ వారం ముప్పై అన్ని జీరో జీరో, బ్యాలెన్స్ కూడా ముప్పై ఉంది అకౌంట్లో. వ్యాలెట్ల బ్యాలెన్స్ ముప్పై రూపాయలు ఉంది. ఈరోజు కట్ అయిపోతుంది అది, రోజు ముప్పై రూపాయలు కట్ అయిపోతుంది కదా. సరే నేను ఎందుకు రాలేదు అంటే తెలుసు కదా, మొన్న ఆదివారం రోజు యాక్చువల్లీ పొద్దుంతా డుమ్మా కొడదాం అనుకున్నా కొట్టలేను. ఒక పదిహేడు ఆర్డర్లు ఉంటాయి కదా, పొద్దున్న ఒక నాలుగు ఆర్డర్లు, సాయంత్రం వచ్చి ఒక పదమూడు ఆర్డర్లు కొట్టేసిన, మస్తు అయిపోయింది. పోయి చెట్ల తూప్రాను తూప్రాను మనం కలదానికి ఈతవనంకి ఆడంత బాగాలేదు. మళ్ళీ ఆడికి వెళ్ళి డబుల్పూర్ వచ్చినాం. ఆడ ఈడ వేసి వచ్చి వచ్చి పదమూడు రైట్లు కొట్టి వండుకుంటే నిన్న మధ్యాహ్నం లేచిన, లేచి తాను చేసి తినేసి మళ్ళీ వండుకున్నా. నేను సాయంత్రం లేచిన, ఇక ఇప్పుడు వస్తున్నా. చూద్దాం మరి ఈ వారము వన్ ఎయిటీ ఆర్డర్స్ కొడదాం. ఏది ఇది ఉందిగా, ఇది ఒకటే కొడదాము. ఇది ఒకటే కొడితే మరి ఎన్నైతే చూద్దాం. అదే అమౌంట్ కానికైతే ట్రై చేద్దాం పోయిన వారం అయినట్టు అయితే లేదు చూద్దాం. స్టేట్యూన్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
అమ్మ దీనమ్మ ఎండ సావ కొడుతుంది, లాంగులు కొట్టడం ఏందో కానీ దూలు తీరిపోతుంది. ఇగో టైం కనిపిస్తుందా, లెవెన్ ఫిఫ్టీ టూ అవుతుంది, ఏప్రిల్ ఫిఫ్టీన్ మధ్యాహ్నం. మరీ షార్ట్లు కాకుండా మరీ లాంగ్లు కావాలని కొడదాం అనుకున్నా. ఎన్ని రైడ్లు అయినాయి మొత్తం అంటే ఏడు రైడ్లు అయినాయి. సిక్స్ ఫార్టీ నైన్ అయింది. పెద్ద పెద్ద కొట్టిన ఆల్మోస్ట్ ఇంట్లో అయితే ఒకటి రెండు చిన్న చిన్నవి కొట్టినా. ఇప్పుడు ఇంటికి దగ్గరలో వచ్చేసిన సికింద్రాబాద్ కూడా పడ్డది. ఒకపేట ఒకపేట సికింద్రాబాద్ పడ్డది. సికింద్రాబాద్ నుంచి మెల్లమెల్ల మధ్యలో వస్తే మధ్యలో చిన్నది పడ్డది. ఇక ఎండ మాత్రం సుముఖం అంటుంది. ఇంటి దగ్గరలో ఉన్నా ఇంటికి వెళ్ళిపోయాం. ఇక అయితేలే మనకి సాయంత్రం వచ్చి కొట్టుకుందాం ఏమన్నా. సిక్స్ ఫార్టీ నైన్ అంటే ఇంకా ట్వెల్వ్ హండ్రెడ్ కావాలి. ట్వెల్వ్ హండ్రెడ్ కొడుతున్నా కొట్టినా చూద్దాం. సాయంత్రం వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ మళ్ళీ రైడ్లు ఎన్ని నూట మొత్తం ముప్పై రైడ్లు అనుకున్నాం. పదిహేడు ఏడు అంటే ఇంక ఇరవై మూడు రైడ్లు కావాలి. మరి ఇరవై మూడు రైడ్లు టోటల్ ఎయిటీన్ హండ్రెడ్ అవుతుందా లేదా డౌటే, చూద్దాం మరి ఏమవుతుందో. ఓకే, స్టే ట్యూన్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అబ్బా వీడియోని.
టైం చూడండి పది అవుతుంది, ఏప్రిల్ పదిహేను నైట్ క్లోజ్ చేద్దాం దుకాణం మనం. పదమూడు ఆర్డర్లు అయినాయి. అమౌంట్ ఎంత అయిందంటే పదకొండు వందల నలభై ఒకటి. మీకు ఇది కూడా చూపించుకో. నిన్న సోమవారం కదా, నిన్న బిస్కెట్ అయిపోయేసరికి మనకి చేసే మూడు కూడా పోయింది. ఇక పోయిన వారం అయితే చూసారు కదా, పోయిన వారం మరి ఆగాన పదకొండు వేలు అయింది. అందుకే ఈ వారం అంతా కొట్టదలుచుకోలేదు ఎక్కువ. నిన్న కొంచెం బాగా అలసిపోయినాం. ఇక ఇలా
పదకొండు వందలు పదకొండు వందల పదకొండు రూపాయలు అయింది ఈరోజు పదిహేను. ఆ పెద్ద మెగా ఎంత తొమ్మిది గంటలు, తొమ్మిది గంటలకు పదకొండు వందలు అంటే పర్లేదు అనుకుందాం. పదమూడు ట్రిప్పులు లాంగ్లో కొట్టినాం ఈరోజు. చూద్దాం రేపు ఎట్లా వస్తుందో. మరి ఈ వారం ఎట్లుంటుంది అనేది చూస్తున్నాను అబ్బా. పోయిన వారం అయితే చూసారు కదా, మీకు పోయిన వారంది కూడా ఫుల్ వీడియో వారం మొత్తం ఎంత ఎర్నింగ్ అయింది అనేది కావాలంటే కూడా కింద కామెంట్ చేయండి, పెట్టేస్తాం మీకు. Okay, subscribe, thank you.